అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ. ప్రస్తుతం పట్టణంలోని చలి అధికంగా ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వృద్ధులతో పాటు చిన్నపిల్లలు, ఆస్తమా వ్యాధిగ్రస్తులు ఇబ్బందులకు గురి కావడంతో వైద్యుల సలహాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నిరాశ్రయులకు అమ్మ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ అరవై మందికి పైగా నిరాశ్రయులకు, వృద్ధులకు, వికలాంగులకు, యాచకులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ దుప్పట్లు పంపిణీ చేయడం తమకెంతో సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. అలాగే అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేస్తున్న వివిధ సేవా కార్యక్రమాలను సోషల్ మీడియాలో చూసిన బళ్లారి నుంచి బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు పి వి ప్రసాదరావు మానవతా దృక్పథంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వారే స్వయంగా ముప్పై దుప్పట్లు కొనుగోలు చేసి గిద్దలూరుకి కొరియర్ ద్వారా పంపించి ఉన్నారు. అలాగే ప్రజా సంకల్ప వేదిక రాష్ట్ర అధ్యక్షులు మరియు న్యాయవాది మధిర రంగసాయి రెడ్డి ఐదు దుప్పట్లకి ఆర్థిక సాయం చేశారు. మరో ఇరవై ఐదు దుప్పట్లు అమ్మ ఫౌండేషన్ టీం సభ్యుల సహకారంతో కొనుగోలు చేసి మొత్తం అరవై దుప్పట్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు మరియు అమ్మ ఫౌండేషన్ టీం సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ foundation vice president Ankaiah, secretary Pandana Bhupal, కోశాధికారి Sudhakar Yadav, art of living yoga teacher సంఘ సేవకులు బిఎస్ నారాయణరెడ్డి, బోనేని అనిల్ కుమార్, నారాయణ రంగస్వామి, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది.
నా పావురం పడుతుంది.